అందరికీ నమస్కారం. తులారాశి వారికి 2024 ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. మీకు కెరియర్లో కొంచెం రెండు క్రాస్ వర్డ్స్ కనిపిస్తున్నాయి. అంటే ఎటెల్లాలో అర్థం కాదు. ఒకవేళ ప్రజెంట్ చేస్తున్న జాబ్లో ఉండాలా, వేరే జాబ్ చేంజ్ అవ్వాలా, సో ప్లేస్ చేంజ్ అవ్వాలా అన్న కన్ఫ్యూజన్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఆపర్చునిటీస్ విషయంలో కూడా మీకు 2-3 ఆపర్చునిటీస్ మీ దగ్గరకు వస్తాయి. సో అది ఏది తీసుకుంటే మీకు బెటర్గా ఉంటుంది మీ లైఫ్ అనే దాంట్లో కొంచెం కన్ఫ్యూజన్ అనేది కనిపిస్తుంది బాగా. ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అండ్ కన్ఫ్యూజన్ లేకుండానే మీరు ముందుకు వెళ్తేనే కెరియర్ పరంగా అయితే చాలా మంచి డెసిషన్ తీసుకోగలుగుతారు. ఫస్ట్ కన్ఫ్యూజన్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. బిజినెస్ అయితే కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటుంది మీకు ఈ ఇయర్. అంటే కొన్నిసార్లు మీకు బిజినెస్ చాలా అంటే మనీ బాగా వస్తాయి, కొన్నిసార్లు డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అది ఏ బిజినెస్లో అయినా సరే, గోల్డ్ బిజినెస్ కానీ ఏదైనా సరే కొంచెం అప్ అండ్ డౌన్స్ అనే ఛాన్సెస్ అయితే ఉంటాయి మీకు ఈ ఇయర్. కొన్నిసార్లు మీకు బాగా అమౌంట్ వస్తుంది, కొన్నిసార్లు రాకపోవచ్చు. మీరు కొంచెం డిసప్పాయింట్మెంట్ అవ్వడము అండ్ డిలేస్ అనేది జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఓవరాల్గా మీరు కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటేనే మీకు రిజల్ట్స్ అనేది పాజిటివ్గా ఉంటాయని చెప్పొచ్చు. నెక్స్ట్ హెల్త్ వైజ్ అయితే మీకు ఒకవేళ ఏదైనా సర్జరీస్ కానీ అలా జరిగి ఉంటే మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు ఈ ఇయర్ అయితే. దాని నుంచి మీరు బయటపడడానికి ట్రై చేస్తారు, దాని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి అయితే ట్రై చేస్తారు హెల్త్ పరంగా. అండ్ అది మీకు కంటిన్యూ అయ్యే అవకాశం లేదు. ఇక్కడ నుంచి మీకు హెల్త్ వైజ్ కూడా మీకు చాలా పాజిటివ్గా ఉంటుందని కూడా చెప్పొచ్చు. రిలేషన్ బాగుంటుంది, బట్ కొన్ని కొన్నిసార్లు కొంచెం ఈగో ప్రాబ్లమ్స్ కానీ మిస్అండర్స్టాండింగ్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. బట్ అయినా కానీ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది ఉండే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీరు దాని నుంచి ఓవర్కమ్ అయ్యి మీరు ముందుకు వెళ్ళే ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. ప్రపోజల్స్, మ్యారేజ్ ప్రపోజల్స్ విషయంలో కూడా మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది బాగా. సో ఎవరు ఏ మ్యాచ్ మీకు కరెక్ట్, సో ఏది డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు. బట్ ఏదైనా మీరు మంచి అండర్స్టాండింగ్ తోటి సో వాళ్ళతో మాట్లాడి మీ డెసిషన్ అనేది తీసుకుంటారు. ఎందుకంటే లాట్స్ ఆఫ్ కన్ఫ్యూజన్ కూడా మీకు మ్యాచెస్లో మీకు వచ్చే మ్యాచెస్లో కనిపిస్తుంది. సో ఆ కన్ఫ్యూజన్ అనేది లేకుండా ముందుకు వెళ్తేనే బెటర్. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఉండే అవకాశం ఉంటుంది ఈ ఇయర్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. బట్ మీరు అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తేనే మీ రిలేషన్ కానీ ఏదైనా పాజిటివ్గా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ మీరు ఏదైనా ప్రాపర్టీస్ కానీ అలా కొనే అవకాశాలు అయితే ఈ ఇయర్ ఖచ్చితంగా ఉంటాయి. స్టూడెంట్స్కి కూడా కొంచెం స్టక్అప్ మైండ్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మీరెంత వర్క్ హార్డ్ చేసినా మీరు అనుకున్న రిజల్ట్స్ రాకపోవడము, సో దానివల్ల మీరు కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉండడం, మీరు నెమ్మదిగా హార్డ్ వర్క్ కొంచెం నెమ్మదిగా స్టడీస్ చేద్దాము, తర్వాత చేద్దాము అన్న ఇదిలో కొంచెం డిలే చేయడము, అన్ని ఎక్కువ డిలేస్ కనిపిస్తున్నాయి. పాజిటివ్గా ఆలోచించండి, వర్క్ హార్డ్ చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అనేది పాజిటివ్గా ఉంటాయని చెప్పొచ్చు. అండ్ అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకైతే ఈ ఇయర్ వెళ్ళే ఛాన్సెస్ బాగా కనిపిస్తున్నాయి. అండ్ చాలా పాజిటివ్గా కూడా ఉండే అవకాశం ఉంది. అంటే మీరు సక్సెస్ఫుల్గా వెళ్తారు, అంటే మీ కంపెనీ ద్వారా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీ వర్క్ ప్లేస్లో కూడా మీకు చాలా మంది సపోర్ట్ చేస్తారు వెళ్ళడానికి. సో వాళ్ళ నుంచి కూడా మీకు చాలా పాజిటివ్ సపోర్ట్ అనేది ఉంటుంది. అక్కడ కూడా మీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇన్వెస్ట్మెంట్స్ లో కొంచెం తొందరపడతారు. అంటే ఎందులో ఇన్వెస్ట్ చేయాలని ఇన్వెస్ట్ చేసే పద్ధతి అయితే కొంచెం తొందరగా ఉంటుంది. బట్ కొంచెం ఆగి ఇన్వెస్ట్ చేయండి, అప్పుడే మీకు రిజల్ట్స్ అనేది చాలా చాలా పాజిటివ్ గా ఉంటాయి. ఇది ఎక్కువ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటేనే బెటర్. మీకు ఓవరాల్ గా మనీ పరంగా ఇయర్ అయితే ఇబ్బందులు రావు. అంటే ఒకవేళ మీరు మనీ కోసం కనుక చూస్తుంటే ఏదైనా లోన్స్ పరంగా కానీ అట్లా చూస్తుంటే ఈ ఇయర్ అయితే ఆ లోన్స్ కూడా మీకు శాంక్షన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనీ వైజ్ అయితే మీకు చాలా గ్రోత్ ఉంటుంది అండ్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందని చెప్పొచ్చు. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి 2024 ఎలా ఉండబోతుందో టారో రీడింగ్ లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ అయితే మీరు ఏం చేస్తారో అదే మీకు రిటర్న్ వస్తుంది. అంటే మీరు ఒకవేళ కాన్సన్ట్రేషన్ చేసి మీ కెరియర్ విషయంలో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే మీరు ఖచ్చితంగా వెళ్తారు అండ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ కనుక మీరు మీ అంతటికి మీరు కెరియర్ పరంగా ఏదైనా జాబ్ విషయంలో కనుక డిలే చేస్తుంటే సో ఆ డిలే మీకు కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ మీరు ఆపర్చునిటీస్ అయితే తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆపర్చునిటీస్ని తీసుకోండి. కొన్ని కొన్నిసార్లు మీరు మీ అంతటికి మీరు కొంచెం నిర్లక్ష్యంగా ఉండడము కెరియర్లో అనేది కనిపిస్తుంది.
ఒకవేళ కనుక మీరు మంచి ఆపర్చునిటీస్ క్యాష్ చేసుకుంటే మీకు ఈ ఇయర్ అయితే కెరియర్ చాలా బాగుంటుంది. అండ్ ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు. బిజినెస్లో అయితే మీరు చాలా చక్కగా హ్యాండిల్ చేస్తారు బిజినెస్ని అండ్ జగల్ చేస్తారు. అంటే మీరు వచ్చిన అమౌంట్ని బిజినెస్లో చాలా చక్కగా మీరు ఆలోచించి అమౌంట్ పెడతారు. అండ్ మీకు గ్రోత్ అనేది కూడా బిజినెస్ పరంగా చాలా చాలా బాగుంటుంది అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది గ్రోత్ అనే విషయం. ఒకవేళ మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఇయర్ అయితే మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది మీకు చాలా చాలా పాజిటివ్గా కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హెల్త్ వైజ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ మీరు హెల్త్ పరంగా ఇప్పటిదాకా ఏమైనా ఫేస్ చేసి ఉంటే దాని నుంచి మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అవుతారు. అండ్ హెల్త్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది ఈ ఇయర్. ప్రాబ్లమ్ అయితే ఇష్యూస్ అయితే చాలా తక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. రిలేషన్ చీటింగ్స్ జరగవచ్చు, బ్యాక్ స్టాప్స్ జరగవచ్చు, హర్ట్ అవ్వచ్చు మీ రిలేషన్ పరంగా. అండ్ థర్డ్ పర్సన్స్ వల్ల మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చీటింగ్స్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి రిలేషన్ విషయంలో. అండ్ ఒకవేళ మీకు అలాంటివి జరిగినా మీరు దాని నుంచి అదంతా మీరు మర్చిపోయి మళ్ళీ దాని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి రిలేషన్ పరంగా. మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా మీకు ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది మ్యారేజ్ అవ్వడానికి. సో ప్రజెంట్ మీ సిచ్యుయేషన్ కొంచెం మా కెరియర్లో సెటిల్ అయిన తర్వాత కొంచెం మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనతో అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో మ్యారేజ్ పరంగా అయితే మీకు కొంచెం డిలే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుంటుంది. అండ్ మీరు ఎక్కువ ఈ ఇయర్ అయితే ఎక్కువ స్పిరిచువల్గా ఆలోచిస్తారు. అంటే ఏదైనా టెంపుల్స్ విజిట్ చేయడం కానీ ఎక్కువ స్పిరిచువల్ మైండ్ తోటి ఎక్కువగా ఉంటారు. అండ్ ఎవరైనా గురూజీని ఒకవేళ కనుక ఎవరైనా నమ్మిన వాళ్ళు గురూజీలు అలా ఉంటే సో వాళ్ళని ఎక్కువ కలవడం, వాళ్ళ సలహా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇయర్ ఎక్కువ మీరు వాళ్ళ మీద డిపెండ్ అయ్యే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అండ్ మెయిన్గా టెంపుల్స్ విజిట్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. స్టూడెంట్స్కి వర్క్ హార్డ్ ఖచ్చితంగా అవసరము. అండ్ మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తేనే మీకు అంత పాజిటివ్గా మీ కెరియర్ అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ చేస్తేనే మీకు మంచి రిజల్ట్స్ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది ఈ ఇయర్. ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తారు మీరు. సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా పాజిటివ్గా, అంటే మీరు ఏదైనా స్టాక్ మార్కెట్లో అయినా ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎక్కువ మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. సో మీకు ఓవరాల్గా ఈ ఇయర్ అయితే మీరు ఎంత టఫ్గా ప్రయత్నిస్తారో ప్రతిదానికి, కెరియర్లో కానీ బిజినెస్లో కానీ, సో అంతకు మించి మీకు మంచి పాజిటివ్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ వర్క్ హార్డ్ అనేది ప్రతి దాంట్లో మీకు ఖచ్చితంగా అవసరము.